ప్రస్తుతం ఏపీలో చర్చనీయాంశంగా మారింది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రతిపక్ష హోదా అంశం. అసలు జగన్కు ప్రతిపక్ష హోదా అనేటటువంటిది ఇవ్వాలా లేదా అనేటటువంటిది, అసలు ప్రతిపక్ష హోదా అనేటటువంటిది అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఏదైతే రూల్ ప్రకారం ఆయన కోరటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రస్తుతం చర్చ. ప్రస్తుతం మనతో ఉన్నారు టీడీపీకి సంబంధించి మైనార్టీ సెల్ నాయకులు లాలు వజీర్ గారు. లాలు వజీర్ గారు, చెప్పండి సార్, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు, ఏమన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతున్నారు, కానీ ప్రజలు మాత్రం ఇవ్వటానికి వీల్లేదని చెప్పి ఆయన 11 సీట్లు ఇచ్చిన సంగతి మొత్తం దేశమంతా తెలిసిన విషయం. అలాంటి ప్రజలే తిరస్కరించిన తర్వాత నాకు కావాలి అని అడగటం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడ 10 మంది నుంచున్న చోటల్లా మాట్లాడుకునేటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అమాయకతత్వం అనుకోవాలా, లేకపోతే అహంకారం అనుకోవాలో, లేకపోతే అంటే అవతల వాళ్ళు పిచ్చోళ్ళని మాట్లాడుతున్నాడు అనేది ఇవాళ మనం అందరం కూడా చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గతంలో తను అసెంబ్లీలో ఎన్నోసార్లు చెప్పాడు, ఏమని, నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తా, ఇప్పుడు ఉన్నటువంటి ఈ 18 మంది కూడా లేకుండా చేస్తా అని ఎన్నోసార్లు మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ తనకు ప్రతిపక్షం కావాలని చెప్పి ఇవాళ స్పీకర్ గారికి లెటర్ రాయటం అనేది మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలంతా కూడా ఆశ్చర్యపోయేటువంటి విషయంగా భావిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, నిన్ను ఇంట్లో కూర్చోమని చెప్పి ఏం చెప్తే నువ్వు ప్రతిపక్ష హోదా తీసుకొని ఎవరి మీద స్వారీ చేద్దామని అనుకుంటున్నావు, ఎవరిని ఏం చేయాలని ఏం మాట్లాడాలనుకుంటున్నావు అసెంబ్లీలో అనేటువంటి ఇవాళ నువ్వు నీ యొక్క బుద్ధి ఇక్కడ అర్థమైంది. నీ సొంత ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తుంటే కూర్చోలేనటువంటి వ్యక్తివి నువ్వు, పోనీ ఇక్కడ కూర్చోలేదు, వీళ్ళని చూడలేవు, వెనక బెంచీలోనే కూర్చో, వెనక బెంచీలో కూర్చొని వాళ్ళు 10 మంది కూడా ఎంతసేపు అంటే 10 నిమిషాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క నిమిషం, 10 మంది ఆ 10 నిమిషాలు కూడా కూర్చోలేకుండా ఉండలేనటువంటి మనస్తత్వం గలవాడివి. తర్వాత నువ్వు అసెంబ్లీకి వచ్చి కూడా దొడ్డిదావని వచ్చావు, మరి రాజమార్గం నుంచి రాలేనటువంటి పరిస్థితిలో నువ్వుండి ఇవాళ ప్రతిపక్ష హోదా నీకు ఇస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని మరలా ఈ రాజధాని రైతుల మీద లేకపోతే రాజధాని వీటి మీద దౌర్జన్యం చేద్దామనేటువంటి భావం ఏమన్నా ఇంకా మనసులో ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ నిన్ను అసలు నువ్వు గనక ఒక్కడిగా రాగలిగితే సెక్రటరీ దగ్గర కనుక అసెంబ్లీ దగ్గర కనుక రాగలిగేటువంటి ధైర్య సాహసాలు నీకున్నాయా? ఎవరు ఎటువంటి నీ బాడీ గార్డ్స్ లేకుండా నువ్వు ఒక్కడివి రాగలిగే శక్తి సామర్థ్యాలు నీకున్నాయా? ఇవాళ అలాంటిది లేనటువంటి చెప్పులతో కొట్టేటువంటి పరిస్థితి నీకుంది. ఇవాళ ప్రజలందరూ కూడా నిన్ను చెప్పులతో కొడతారు. అందులో అక్కడ రాజధానిలో ఉన్నటువంటి రైతులు, మహిళా రైతులకు నిన్ను కొడతారు. కాబట్టి అలాంటి పరిస్థితి ఏ ముఖ్యమంత్రికి కూడా రాకూడదు. అది నీకు వచ్చింది, ఎందుకంటే అది స్వయం ప్రాతిపదిక నువ్వు చేసుకున్నది. గతంలో నువ్వు అసెంబ్లీలో కూడా మాట చెప్పావు, ఏ బిల్డింగ్ అయినా సరే అక్కడికి ముఖ్యమంత్రి అయిన బిల్డింగ్ అయినా సరే తప్పుగా కడితే పడగొట్టాలి అని చెప్పి ఆ రోజు నువ్వంతటికి నువ్వే చెప్పావు. ఇవాళ నువ్వే అన్నీ కూడా మరి అన్ని బిల్డింగులు ఆక్యుపేషన్లో చేసి ఇవాళ దగ్గర దగ్గర 25 జిల్లాలకి 25 బిల్డింగులు బ్రహ్మాండంగా ఆర్కే అనేటువంటి 50 ఎకరాలు నువ్వు వాళ్ళకి విశాఖపట్నంలో ఇచ్చి వాళ్ళకి బిల్డింగులన్నీ కూడా కట్టించినటువంటి చరిత్ర నీది. నువ్వు ఇంకా మారలేదంటే ఇంకా అసలు మారరు. ఎందుకంటే ఈ యొక్క ఇది ఒక సపరేట్ అయినటువంటి రాక్షస జాతి. ఈ జాతి అనేది ఎప్పుడు కూడా పోదు. ఎందుకంటే వాళ్ళ యొక్క నేచరే అది. మరి ఆనాడు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇది కౌరవుల సభ, ఇది గౌరవమైనటువంటి గౌరవ సభ కాదు అని చెప్పారు. అందుట్లో ప్రధాన పాత్ర నీది ఆ దుర్యోధనుడి పాత్ర. అలాంటి పాత్ర నీకు ఆ దుర్యోధనుడు కూడా ఆఖరి రోజు కూడా మరి వాళ్ళు ఒక మాట చెప్పాడు, మాలో ఐదుగురులో ఎవరో ఒకరిని ఎన్నుకోమంటే అప్పుడు కూడా వాడు కుట్ర చేసి నాకు భీముడైతే యుద్ధం చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి, ఆఖరు క్షణంలో కూడా అబద్ధం ఆడటానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తివి నువ్వు ఇప్పుడు కూడా అదే రకంగా ఉన్నావు కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నావు. దానికి ఇంకొక ఉదాహరణ ఇవాళ మైనార్టీ సోదరులందరూ కూడా ఒకసారి గ్రహించాలి. మేము ఎన్నోసార్లు ఎలక్షన్ ముందు ప్రతి చోట కూడా ఎక్కడైతే ముస్లిమ్స్ అధికంగా ఉన్నారో ఒక్కొక్క నియోజకవర్గంలో 3000 మంది నుంచి పైన ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము మసీదుల్లో కానీ మరి మా యొక్క మీటింగుల్లో కానీ వాళ్ళందరికీ కూడా చెప్పాం ఆ రోజే, ఈ జగన్మోహన్ రెడ్డి అని అతను మనం ఓటు వేస్తే రేపు పొద్దున ఇతను వెళ్ళి బీజేపీలో కలుస్తాడు, మరి దొంగసాటుగా కలుస్తాడని చెప్పి కూడా ఆ రోజు చెప్పాం. అదే ఇవాళ మనకు కనపడతా ఉంది. ఇవాళ లోకసభలో స్పీకర్కి 4 ఓట్లు వేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ ముస్లిం ఎవరన్నా ఒకటి అర తెలియక ఉన్న ముస్లిం సోదరులు వేస్తే ఇప్పుడైనా మీరు గ్రహించి ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు పనికిరారని చెప్పేసి ఇవాళ ముస్లిం సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాయలసీమలో అన్ని సీట్లు రావటానికి ప్రధాన కారణం ముస్లింల యొక్క బలమైనటువంటి వర్గం కాబట్టి అక్కడ వేసినటువంటి ఓట్ల వల్లే ఇవాళ రాయలసీమలో అన్ని టీడీపీ పార్టీకి అన్ని ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయని చెప్పి చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే మీరు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకొని ఈ యొక్క రాష్ట్రం బాగుపడాలి అంటే ఇక్కడ మరి అమరావతి రాజధాని ఉండాలి అంటే చంద్రబాబు ఉండాలి అని చెప్పి మీరంతా కూడా గ్రహించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వజీర్ గారు, మనం చూసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలన్నా లేదంటే ప్రజల పక్షాన పోరాడాలన్నా ఆయన ఎమ్మెల్యే పదవి సరిపోదా అతనికి? ప్రతిపక్ష హోదా ఎందుకు కోరుకుంటున్నట్టు? వ్యక్తిగత భద్రత కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ప్రజల కోసం?
నిన్న మనందరం చూసాం, ఆయన ఇక్కడ స్పీకర్ని ఎన్నుకునేటువంటి కార్యక్రమంలో ఉండి ఇవాళ స్పీకర్ గారు మరి వచ్చి మరి ప్రతిపక్షం కావాలనేటువంటి వ్యక్తిని వాళ్ళు నేను అడుగుతా ఉన్నా. మరి స్పీకర్ ఎన్నిక జరుగుతున్నప్పుడు నువ్వు కూడా వచ్చి అక్కడ వారితో పాటు వచ్చి స్పీకర్ని గౌరవించేటువంటి పరిస్థితి నీ దగ్గర ఉందా? చేసేవాళ్ళ? ఇవాళ రాజీవ్ గాంధీ మరి పార్లమెంట్లో ఇవాళ ఆయన చేశాడు. మరి ఆయన మోడీ గారు అతన్ని గౌరవించి తీసుకొచ్చి ఆయన చేత కూడా ముగ్గురు కలిసి వెళ్ళి వాళ్ళ స్పీకర్ని ఎంతో గౌరవంగా ఇచ్చేశారు. అంటే రాహుల్ గాంధీ కంటే నువ్వేమైనా గొప్పవాడివా? రాహుల్ గాంధీ అంత మహానుభావుడు అతనే వెళ్ళి వాళ్ళ స్పీకర్ దగ్గరికి వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి స్వాగతం చేస్తూ తీసుకెళ్ళి కూర్చోబెట్టినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీకి ఉంది. కానీ నీకు లేదు. ఇలాంటి వ్యక్తి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రానికి అవసరమా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి నీచాతి నీచమైన మనస్తత్వం గల వాళ్ళు పరిపాలిస్తే ఆ దేశమే కాదు, ఆ రాష్ట్రం కాదు, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా గ్రహించి ఒక్కసారి ఒక్కసారి అంటే తెలియక వేశారు అని చెప్పి అందరూ కూడా అదే భావించి వాళ్ళు తిరిగి మరలా ఇలాంటి వ్యక్తికి మళ్ళీ వేయకూడదని చెప్పేసి ఇవాళ 175కి 164 సీట్లు వచ్చిన సంగతి ఇవాళ మేము తెలుగుదేశం పార్టీలో ఉన్న మేమే ఆశ్చర్యపోతా ఉన్నాం. ఎందుకంటే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్నదనేది కేవలం అతను పోలీసుల చేత కొట్టిస్తాడేమో, ఏదన్నా చేస్తాడేమో, ఎలక్షన్లో ఓటు వేయనీయడేమో అని భయపడి బయటపడలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నాయకుల కంటే తెలివిగల వాళ్ళని చెప్పి చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. ఎప్పుడైనా సరే నాయకులు అనుకుంటారేమో నేను గొప్ప అని, కాదు, ప్రజలే గొప్ప అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
వజీర్ గారు, ప్రస్తుతం మనం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అసెంబ్లీకి సంబంధించి రాకుండా ఆయన ఎగ్గొట్టాలంటే ఏదో ఒక కారణం కావాలి కాబట్టి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి రాను అనే కారణం చూపటానికే ఆయన ఈ యొక్క కారణం పెట్టుకొని ఉండొచ్చా? అసలు అసెంబ్లీకి రాకపోవటానికి అవమానపడుతున్నాడు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు
లేదు, అతనికి సిగ్గు ఎగ్గు అనేది లేనే లేదు. ఎందుకంటే మీరందరూ వాస్తవం, అతను అబ్బాయి ఎందుకండి మీరు అసెంబ్లీకి వెళ్ళటం లేదని ఎవరైనా రేపు విలేకరులు కానీ లేదా ప్రజలు కానీ ఎవరైనా అడుగుతారేమో అని ముందే ఒక ఎత్తుగడ, ఏమంటే నేను వస్తానని చెప్తా అంటే వాళ్ళు నాకు అవకాశం కల్పించలేదు, అందుకే నేను వెళ్ళలేదు అని చెప్పి చెప్పడం కోసం తప్ప సాకు, అది కుట్టి సాకు తప్ప అతను ఎట్టి పరిస్థితుల్లో రాడు. ఎలాంటి ఇవాళ మనం చూసాం, వాళ్ళ యొక్క సొంత నియోజకవర్గంలోనే pulivendula లోనే ప్రజలందరూ కూడా డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి అని అడిగారు. అక్కడ ఉన్న కాంట్రాక్టర్లంతా కూడా మా బిల్లుల సంగతి ఏందని అడిగారు. నువ్వు అసలు కనీసం pulivendula కు ఏమైనా చేసావా అని అడిగారు. అక్కడ అయిపోయింది, బాగానే ఉంది. మళ్ళీ ఇదేంద్రా బాబు నేనేదో ఇక్కడ 2 రోజులు ఉందామని వస్తే ఇక్కడ ఇదేంటని చెప్పేసి అనుకొని మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి బెంగళూరు పోతుంటే మరి బెంగళూరు గేటు దగ్గర కూడా కాంట్రాక్టర్ కూర్చోన్నారు. అన్న నా సంగతి ఏంది, నా సంగతి తెలుసు అన్న, ముందు నువ్వు ఆ సంగతి తెలిసి నువ్వు లోన పో అన్న చెప్పేటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తికి ఒక సినిమాలో చూసాం ఒకప్పుడు చెప్పులు తీసుకుని ఎమ్మడపట్టడం, జనం కర్రలు తీసుకొని ఎమ్మడపట్టడం అలాంటిది జరిగింది. రేపు నువ్వు ప్రజల్లోకి వస్తే రేపు కూడా నీకు అన్ని చోట్ల అదే జరుగుద్ది, నీకు సన్మానం కూడా చేస్తారు కర్రలతో, చేతులతో, చెప్పులతో అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇదే పరిస్థితి రాష్ట్రంలో ఏదైతే హాట్ టాపిక్గా ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ కూడా స్పీకర్కి లేఖ రాసిన పరిస్థితి. అయితే అతనుకు ప్రజలే మ్యాండేట్ ఇచ్చారు, నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావు అనేటటువంటి నేపథ్యంలో 11 ఇచ్చారు. ప్రతిపక్షంగా ఉండాలి అనుకుంటే అతనుకు మినిమం ప్రతిపక్ష హోదాకు ఉండాల్సినటువంటి అన్ని సీట్లు ఇచ్చేవాళ్ళే ప్రజలు. అయితే జగన్మోహన్ రెడ్డి తన యొక్క ప్రత్యేకమైనటువంటి తనకు మాత్రమే ఉపయోగపడేటటువంటి విధంగా హోదా ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు, కానీ ప్రజల కోసం కాదు. ఆయన ప్రజల్లోకి వెళ్ళాలంటే ఎమ్మెల్యేగా కూడా వెళ్ళొచ్చు, కానీ ప్రతిపక్ష హోదా అడగటం వెనక ఆయనకు స్వలాభం అనేటటువంటిది, మరలా ప్రజల్లో దాడులు ఎట్లాంటివి పురుగొల్పడానికి కావచ్చు, లేదంటే సొంత ప్రయోజనాలు నిలుపు కోసం కావచ్చు అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయాలు మానుకోవాలంటూ ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి వజీర్ గారు. అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎటువైపుకి వెళ్ళినా పార్టీ కార్యకర్తలు అలాగే కాంట్రాక్టర్లు సొంత నియోజకవర్గంలో కూడా ఆయన వ్యతిరేకించిన పరిస్థితుల్లో చక్రబంధంలో ఇరుక్కున్న పరిస్థితి ఉంది జగన్ తీరు అనేటటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి అంశం పైన TDP state minority cell leader Lalu Ajeer గారి అభిప్రాయం. వాసుతో వేణు, గుంటూరు.